Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవయ్‌పై దాడి ఘటనను తీవ్రంగా ఖండిస్తూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పొదిలి మండల శాఖ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. పొదిలి పెద్ద బస్టాండ్ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ మండల తహసీల్దార్ కార్యాలయం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ దాడి చేసిన నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం ఎమ్మార్పీయస్ నాయకులు తహసీల్దార్ వెంకటకృష్ణారెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో వేల్పుల సురేష్, కర్ణాటక అశోక్, శామెల్, ఇతర ఎమ్మార్పీయస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి చేసిన వారిని, సుప్రీంకోర్టుపై న్యాయమూర్తిపై దాడి చేసిన వారిని, సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి చేసిన వారిని జోహార్ డాక్టర్ బి అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి చేసిన వారిని, సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి చేసిన వారిని జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి చేసిన వారిని, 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 సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి చేసిన వారిని డాక్టర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. న్యాయమూర్తిపై దాడి చేసిన వారిని, సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి చేసిన వారిని జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ doctor B R Ambedkar. We want, we want, we want. వారిని, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేసిన వారిని జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
బిఆర్ గవా మీద జరిగిన దాడిని నిరసిస్తూ ఎమ్మార్పీయస్ తరఫున శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు పొదిలి మండలంలోని ఈరోజు ఎంఆర్ఓ గారిని కలిసి వినతి పత్రం ఇచ్చాము, ఇవ్వటం జరిగింది. దళితులపై దాడిని ఖండిస్తూ.
ఒక దళితుడైన ఉద్దేశంతో చాలామంది కూడా అది ఆ చెప్పే విధానంలో లేకుండానే వాళ్ళని తక్కువ అంచనా వేస్తున్నారు. కాబట్టి కంపల్సరీగా మాత్రము గవాయి మీద ఎవరైతే చేసినారో శిక్షించాలనేసి ఎన్ఈఎఫ్, ఎమ్మార్పీయస్, ఎన్ఎస్ఎస్ తరఫున మాట్లాడుతున్నాము. మీ దృష్టికి కూడా, విలేకరుల దృష్టికి కూడా తీసుకొస్తున్నాము.